Hi guys, so Bigg బాస్కి ఎవరెవరు పోతున్నారు, లిస్ట్ ఏంది, ఇవన్నీ ఎంతమంది పేర్లు తిరుగుతున్నాయి, ఈ పేర్లన్నింటిలో ఎవరు పోతున్నారు, ఎవరు పోతలేరు, ఎవరి స్టేటస్ ఏంది, అసలు ఏం చేస్తున్నారు అన్నీ చూద్దాం. అసలు లిస్టే ప్రిపేర్ కాకుండా మీ రివ్యూవర్స్ అందరూ వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, ఇంతమంది వస్తారని చెప్పేసి ఊదర కొడతారు, డప్పులు కొడతారు. లెక్క ప్రకారం అక్కడ ఇంకా లిస్ట్ ప్రిపేర్ కాలేదు. వాళ్ళు ఒక వంద మంది ప్రాబబుల్స్ని తీసుకున్నారు. సో ఈ వంద మంది ప్రాబబుల్స్లోకి వెళ్ళి వాళ్ళు చాలా ఫిల్టర్లు చేస్తా ఫిల్టర్లు చేస్తా ఇంటర్వ్యూస్ అన్నీ అయిన తర్వాత కానీ వీళ్ళు వెళ్తారు వాళ్ళు వెళ్తారని ఒక మనకు ఒక ఐడియా వస్తుంది. ఆ లిస్టు మనం కూడా ప్రయత్నం చేస్తాం, మనం కూడా చేస్తాం, మీకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం, దానిలో ఏం లేదు. మన వాళ్ళందరూ అన్న అందరు లిస్ట్ చెప్తారు, నువ్వు చెప్తలేవు ఎందుకు అని చెప్పేసి అడుగుతారు. సో ఆ లిస్ట్ ఎప్పుడు కాదు, మనం అనవసరమైన ఫాల్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దని మనం ఇంతవరకు లిస్ట్ విషయం చెప్పలేదు. సో ఇకపై లిస్ట్ విషయం చెప్పాల్సి వస్తుంది. కాకపోతే మనం ఇక్కడ ఏం చేద్దామంటే ఈ వచ్చే లిస్టులు ఈ స్పెక్యులేషన్స్ ఉన్నాయి కదా, ఇందులో ఎవరు పోతే మంచిగా ఉంటుంది, ఎవరు పోతే మంచిగా ఉండదు, మనం కూడా కొన్ని పేర్లు చూసి అంటే మా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమందికి అయితే పిలుపులు వస్తున్నాయి, చిన్న చిన్నగా వస్తున్నాయి అని చెప్పేసి తెలుస్తున్నది. సో ఇంట్లోకి వెళ్ళి ఎవరు పోతే మంచిగా ఉంటుంది, ఎవరు పోతే బాగుండదు. దీని ముందర మీ అందరు కూడా నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఈసారి ఎవరు ఉంటే మస్తు ఉంటుంది అనేటువంటి మీరు కింద కామెంట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మీరు పంపించిన పేర్లలోకి వెళ్ళి ఎవరు పర్ఫెక్ట్ ఉంటుంది, ఎవరు పర్ఫెక్ట్ ఉండదు అని చెప్పేసి మళ్ళీ ఒక విశ్లేషణ మనం చేసుకుందాం. సో అప్పటిదాకా ఎవరు పోతారు ఎవరు పోతలేరు కొంచెం మన పేర్లు చూసుకుందాం. సో ఈ లిస్ట్లో మనకు ఎవరు చెప్పినా ఒక పేరు మాత్రం మిస్ చేయకుండా చెప్తున్నారు. ఎవరు? అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష. సో ఈమెకి ఇంట్రెస్ట్ ఉన్నది, పోతున్నది అని చెప్పేసి చాలామంది ఉదరగొట్టేస్తున్నారు. సరే పోతే ఎట్లుంటుంది? చాలా బాగుంటుంది. ఎందుకంటే బిగ్ బాస్కి కావాల్సిన స్పైస్ మొత్తం అమ్మాయి క్యారీ చేసి అందించేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంటేనే బాగుంటుంది అని నాకు కూడా ఉన్నది. కాకపోతే అది ఎంతవరకు దారి తీస్తుందో, ఎందుకంటే ఆమెకు వాళ్ళ కొంచెం బయటనే కంట్రోల్ కాదు, మరి అందులోకి వచ్చినాక ఎట్లుంటుంది అంటే మనకు కావాల్సిన స్పైస్ జనాలకు కావాల్సిన స్పైస్ అయితే ఇస్తుంది, ఇందులో ఏం డౌట్ కూడా లేదు. సో ఆమె కూడా ఆమె మంచి ఆప్షన్ అని అనుకుంటున్నాను, నాకు తెలిసి కూడా. సంప్రదింపులు జరుగుతున్నాయట, సో ఏమవుతుందో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి కన్ఫర్మ్ క్యాండిడేట్స్ అంటే కన్ఫర్మ్ క్యాండిడేట్స్ అంటే ఇమాన్యుయల్ పేరు బాగా నడుతున్నది. ఇమాన్యుయల్ అండ్ యాదమ్ రాజు ఈ ఇద్దరిలో ఒక్కరైతే ఖచ్చితంగా వస్తారని నాకు కూడా information. Ninety nine percent Emmanuel or Yadamma Raju chances. Pagal Pavitra కూడా జబర్దస్త్ టీం నుంచి మనకు అంటే జనరల్ చూసుకుంటే జబర్దస్త్ నుంచి ఒకరు వస్తుంటారు కనుక సో ఇమాన్యుయల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నది, వచ్చే ఛాన్స్ కూడా ఇమాన్యుయల్ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎందుకంటే మనకు ఇమాన్యుయల్ ఎక్కడ చూసినా మా టీవీలో కిరాక్ బాయ్స్లో కానీ ఎక్కడ చూసినా ఇమాన్యుయల్ కనిపిస్తున్నారు కనుక, యాదమ్ రాజు కూడా కనిపిస్తున్నారు కనుక ఈ రెండు పేర్లలో ఒక్కటైతే కన్ఫర్మ్ టిక్ పెట్టుకొని ఖచ్చితంగా వస్తారు. ఈ రెండులే ఒక్కరు, అయితే ఇమాన్యుయల్ అది లేదంటే యాదమ్ రాజు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కేటగిరీ పోయినసారి మనం చూసినాం షోలో కూడా రోహి మన అవినాష్ కానీ రోహిణి కానీ వీళ్ళు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ ఎక్స్ట్రాడినరీ. వాళ్ళే అంటే ఫెయిల్ అయిపోయిన సీజన్ ఇంతో అంతో నిలబెట్టినంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్తోనే లాస్ట్లో నిలబడ్డదని నాకైతే అనిపించింది, లేకుంటే ఇంకా ఘోరంగా ఫ్లాప్ అవుతుండే. సో ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఇద్దరు తీసుకున్న తప్పు లేదు. పాగల్ పవిత్ర కూడా మంచి చాయిస్ అనేది నా ఉద్దేశం. దేవ్జాని, ఈ దేవ్జాని అనే అమ్మాయి చాలా యాక్టివ్ అమ్మాయి, ప్యూర్ తెలుగు రాదు, బట్ వచ్చి రాని తెలుగు మాట్లాడుతుంటుంది. షోలలో చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నిలుస్తున్నది. గ్లామర్ కోటాలో ఈ అమ్మాయిని తీసుకుంటే తీసుకోవచ్చు, వెళ్తే మంచి చాయిస్ అని అనుకుంటున్నాను. దేబ్జాని వెళ్తే మంచి చాయిస్ అని నేనైతే అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి శివకుమార్. ఈ శివకుమార్ వెళ్ళాలని ప్రియాంక జైన్ కూడా గట్టిగా కోరుకుంటుంది. ఈయన మోస్ట్లీ ప్రాబబుల్ లిస్ట్లోంచి, అంటే టాప్ లిస్ట్లో, కన్ఫర్మ్ లిస్ట్లో తను శివకుమార్ అయితే ఖచ్చితంగా ఉంటాడు. Because తనకు ఎక్స్పీరియన్స్, ప్రియాంక జైన్ చాలా చెప్పి ఉంటుంది. ఆమె కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో చూస్తే పంపించాలనుకుంటున్నా, అసలు శివ్ అంటే ఎవరో తెలియాలనుకుంటున్నా, పబ్లిక్ తెలియాలనుకుంటున్నా అని వాళ్ళు ఈ మధ్య ప్రాంక్లు చాలా, అంటే ఆన్ షోస్లో, మన షోస్లో కూడా ప్రాంకులు చేసేసి చాలా ట్రెండింగ్లో ఉంటారు ఎప్పుడు కపుల్. సో కాబట్టి Shivakumar is the right choice అని నాకైతే అనిపిస్తున్నది. మీరేమనుకుంటున్నారో చెప్పండి. శివకుమార్ తర్వాత ఇంకొక టీం, ఇంకొక పేరు బాగా వినబడుతుంది ఏంటంటే, అంటే వస్తే బాగుంటుందని నాకు కూడా అనిపిస్తుంది. ఎవరు? యష్ వీరగోని. తెలుసు కదా మన సోనియా ఆకుల వాళ్ళ హస్బెండ్, అంటే ఆఫ్టర్ బిగ్ బాస్ మ్యారేజ్ చేసుకున్న సోనియా ఆకుల వాళ్ళ హస్బెండ్. మొన్న మనం బిగ్ బాస్ బజ్ గురించి చెప్పినప్పుడు కూడా నా చాయిస్ అయితే సోనియా అని చెప్పాను. మీరు చూడండి ఆ వీడియో, లేకుంటే మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, బజ్కు మాత్రం సోనియా వస్తే అదిరిపోతుందని నాకైతే అనిపిస్తుంది. సో మీరు సోనియా కరెక్ట్ చాయిస్ అనుకుంటున్నారా లేదా మీరు కూడా చెప్పొచ్చు. అండ్ యష్ వీరగోని తను అంటే మంచి చాయిస్, ఎందుకంటే తను ఇస్మార్ట్ జోడీలో మంచి బాగా అది కనిపించే ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో కానీ తను బాగా చేశాడు లాస్ట్ వరకు. మైండ్ మెచ్యూరిటీ ఉన్న క్యాండిడేట్ అండ్ చాలా ఇది కూడా బాగున్న క్యాండిడేట్ కనుక పెద్ద రెమ్యూనరేషన్ ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, అతనికి వచ్చే రెమ్యూనరేషన్ పెద్ద విషయం అయితే కాదు. సో అతను కూడా రైట్ చాయిసే. అతను సెలబ్రిటీ కాకపోయినా సోనియా అంటే తను తన రంగంలో ఆయన చాలా పెద్ద వ్యక్తి, కొన్ని కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయని చెప్పేసి అంటారు, మంచి చదువుకున్న వ్యక్తి. సో మంచి చాయిస్ అని అనుకుంటున్నాను యశ్ వీరగోని. సోనియాకున్న కాంటాక్ట్స్తోని పుష్ చేస్తే చేయొచ్చు, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది చూస్తే. మేబీ అంటే ఒకవేళ సోనియాని కనుక బస్సుకు తీసుకుంటే తనని తీసుకోకపోవచ్చు, తనని తీసుకుంటే బస్సుకు తీసుకోకపోవచ్చు అన్న సందేహాల్లో వాళ్ళకి నడుస్తుంది. సో కాబట్టి Yash Veeragoni also my choice. Anjali Pavani అంటున్నారు కానీ ఆమె రాదు, ఆమె వచ్చే పరిస్థితి లేదు. పవన్ వస్తారని అంటున్నారు, అది కూడా నాకు నమ్మకం లేదు. ఓకే, సో నెక్స్ట్ సౌమ్య. జబర్దస్త్లో మీకు యాంకర్ సౌమ్య తెలుసు కదా, ఆవిడ వచ్చే అవకాశాలు ఉన్నాయని నాకైతే కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. మంచి చాయిస్, ఎందుకంటే బాగా మాట్లాడుతుంది కెమెరా అంటే బయటకు వచ్చినప్పుడు కానీ కొన్ని మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడుతుంది. అండ్ కొంత కాంట్రవర్సీ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి ఆమెది. బట్ ఆమె కూడా మన తెలుగు అమ్మాయి కాదు, వేరే అమ్మాయి. అంటే ఇప్పుడు నేను చెప్పే లిస్ట్లో వాళ్ళు తీసుకుంటారేమో అనుకున్నది నా చాయిస్ కా, వేరే లాంగ్వేజ్ పీపుల్ కాదు. నా చాయిస్ హండ్రెడ్ పర్సెంట్ తెలుగు వాళ్ళని పెట్టాలనుకున్న కోరుకునే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిని. అంటే my choice is Telugu people only, because it's a Telugu Bigg Boss show, Telugu పీపుల్ని ఉండాలనేది నా కోరిక, ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నా. ఓకే, అన్షు రెడ్డి. అన్షు రెడ్డి అనే అమ్మాయి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్, కొన్ని క్యారెక్టర్స్ మంచి క్యారెక్టర్స్ చేసింది, ఇప్పటికి కూడా సీరియల్లో చేస్తుంది. Anshu Reddy will be good choice, డెఫినెట్గా గుడ్ చాయిస్ అని అనుకుంటున్నా ఒకవేళ అన్షు రెడ్డి ఇంకా పిక్ చేస్తే. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ స్పెక్యులేషన్స్ మాత్రమే, లిస్ట్ ఇంకా ఫైనల్ కాలేదు, ఓన్లీ ప్రాబబుల్స్లోనే ఉంది. అండ్ ఇప్పుడు వాళ్ళు ఆ బిజీలో ఉన్నారు. ఇది కామన్ మ్యాన్ ఎంట్రీకి లక్షల్లో వచ్చిన ఎంట్రీస్, వీళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఎప్పటి వరకు చేస్తారు, ఏం చేస్తారు, ఇవన్నీ చూడడం అయితే అసాధ్యం ఎంత పెద్ద టీంకైనా. సో అందులోంచి నోన్ ఫేసెస్నే తీసుకుంటారు అనుకుంటున్నా, అన్నోన్ ఫేసెస్ తీసుకొని రిస్క్ చేయరు. ప్రతిసారి కనుక చూస్తే మనం కామన్ మ్యాన్ కేటగిరీలో ఎంతో అంత ఫాలోవర్స్ ఉన్న వాళ్ళనో వాళ్ళనో తీసుకు తీసుకుంటారు.
అండ్ ఇంకోటి మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మేము బిగ్ బాస్ షోకి అప్లై చేసేసాము, మాకు ఓటేసేయండి, మమ్మల్ని తీసుకోండి, మీ సపోర్ట్ ఉంటే మేము బిగ్ బాస్ షోకి వెళ్తామని మొదలెట్టారు వీడియోస్. ఇవన్నీ కాదు, అనవసరంగా మీరు ఇట్లాంటి వీడియోస్ చేస్తే ఒకవేళ వన్ పర్సెంట్ ఏదైనా ఛాన్స్ ఉంటే ఆ ఛాన్స్ కూడా మీరు పోల్ కోల్పోయిన వాళ్ళు అవుతారు. అలాంటి వీడియోస్ చేయకండి. బిగ్ బాస్ టీం ఎప్పుడు కూడా సీక్రసీ మెయింటైన్ చేస్తుంది. మీరు వెళ్తున్నాం బిగ్ బాస్కు, మేము అప్లై చేసేసినాము, మీరు అందరు మాకు సపోర్టింగ్ ఉన్నారు కదా ఎన్ని రోజులు, సో మాకు సపోర్ట్ చేయండి, మేము బిగ్ బాస్కి వెళ్తామని ఒక రెండు మూడు వీడియోస్ చూశాను నేను. అట్లాంటి పొరపాట్లు దయచేసి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు మాత్రం అట్లాంటి పొరపాట్లు చేయకండి. మీరు ఆ వీడియోలు మీకు ఆ రోజు ఇంకో లాస్ట్ వీడియోలో కూడా మేము చెప్పాం, సోషల్ మీడియాలో మీరు ఏది కూడా సీక్రసీ మెయింటైన్ చేయండి. సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే మీ అప్లికేషన్ అక్కడనే చించి వేయబడుతుంది. అది బిగ్ బాస్ వల్ల రూల్స్ ఉంటాయి అవి కొన్ని. కాబట్టి మీరు అనవసరంగా సోషల్ మీడియాలోకి వచ్చేసి మేము వెళ్తున్నాం మాకు సపోర్ట్ చేయండి ఇట్లాంటి వీడియోస్ మాత్రం దయచేసి చేయొద్దు, ఎందుకంటే ఉండే ఛాన్స్ కూడా పోతుంది. Okay, so next Ritu Chowdhury. So Ritu Chowdhury కూడా వార్తల్లో వ్యక్తి, ట్రెండింగ్లో ఉన్న వ్యక్తి. ఆమెకు not only మన ఈ ఫీల్డ్లోనే కాకుండా బయట దాంట్లో కూడా చాలా చోట్ల పేరు వినబడింది. రీతు చౌదరి అనే అమ్మాయి మంచి చాయిసే, because తాను కొన్ని షోస్ కూడా చేస్తుంది బయట. సో కావాల్సినంత స్పైస్ అయితే బిగ్ బాస్ టీంకు రీతు చౌదరి ఇవ్వగలుగుతుంది అండ్ స్టాండ్ అవుతుంది, తను గట్టిగా మాట్లాడుతుంది, సెన్సేషన్లో ఉంది కనుక Ritu Chowdhury also a good choice. Okay, తర్వాత ఈ సంవత్సరం సింగర్ కేటగిరీలో ఎవరు వస్తారు? నా చాయిస్ అయితే ఖచ్చితంగా Sameera Bharadwaj, who is in trending now. గుర్తుందిగా సమీరా భరద్వాజ్ గారు అల్లాడిపోతున్నాడు అండి బిడ్డ. సో అల్లాడిపోతున్నాడు సమీరా భరద్వాజ్ గారు వస్తే అసలు బాగుంటుంది, చాలా టార్గెట్. బట్ తను చాలా బిజీగా ఉంది బయట షోస్లో కానీ వాటిలో చాలా బిజీగా ఉంది. సో అవన్నీ వదిలేసి ఎంతవరకు వస్తుంది, బిగ్ బాస్కి వచ్చే ఇంట్రెస్ట్ ఉందా లేదా మనకు తెలుసు. బట్ నా చాయిస్ అయితే సింగర్ కేటగిరీలో సాకేత్ కానీ మన సమీరా భరద్వాజ్ కానీ both are good choice. Sameera భరద్వాజ్కి నా ఓటు, ఎందుకంటే సోషల్ మీడియాలో అల్లాడించేస్తుంది అమ్మాయి కాబట్టి సమీరా భరద్వాజ్ గుడ్ చాయిస్. మీరు కూడా మీకు కూడా ఇట్లే అనిపిస్తుందా? సో నా నా చాయిస్ అంటే నా డ్రీమ్ లెవెన్ లాగా నా టీం ఏదైతే ఉందో మీరు కూడా కరెక్టే అనుకుంటే ఓకే అనుకుంటే నిజంగా కామెంట్ చేయండి కింద, that will give a boost for us. Okay, so next వచ్చేసి తేజస్వి గౌడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటున్నాను కానీ బట్ అమ్మాయి వచ్చే పరిస్థితి కనబడతలేదు ఎక్కడ కూడా. తను వేరే తమిళ తమిళ్లో సీరియల్స్ కమిట్ అయి ఉంది, తను రాకపోవచ్చు. ఎందుకంటే మనకు అమర్దీప్ లోపల ఉన్నప్పుడు కొన్ని అవన్నీ చూసింది అమ్మాయి. సో అట్లాంటి దానికి మళ్ళీ వస్తుందా రాదా అంటే నేనైతే రాదని అనుకుంటున్నాను నా ఉద్దేశ ప్రకారం. ఇంకా చాలామంది ప్రవస్తి రాస్తారు అంటున్నాను కానీ ప్రవస్తి రాకపోవడమే బెటరు. ఎందుకంటే అప్పుడైన ఇష్యూలో కూడా ప్రవస్తి చాలా బయటకు వచ్చేసింది, ట్రెండింగ్లోకి వచ్చింది. కానీ ప్రవస్తి బిగ్ బాస్లోకి వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది నా చాయిస్ అయితే ప్రవస్తి కాదు. ఇంకా దానికి చాలా కారణాలు ఉన్నాయి, ఇవన్నీ నేను చెప్తే కొన్ని నచ్చొచ్చు నచ్చకపోవచ్చు జనాలకు. బట్ ప్రవస్తి అయితే నా చాయిస్ అయితే కాదు అంటున్నా. అంటే ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని అనుకుంటారు, బట్ మోస్ట్లీ సీరియల్ నుంచి అయితే చాలామంది వస్తారు. సీరియల్ బ్యాచ్ నుంచి మీరు వద్దన్నా అనుకున్నా సీరియల్ బ్యాచ్ అయితే వస్తారు. మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు వాళ్లకు అంటే బిగ్ బాస్ టీంకి వచ్చేసి కేటగరైజేషన్ చేసినప్పుడు టీవీ ఆడియన్స్ని మెయిన్ టార్గెట్ చేస్తారు కాబట్టి, ఎందుకంటే ఇది షో టెలికాస్ట్ అయితే టీవీలో, ఓటీటీలో కాదు కనుక టీవీ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఎక్కువ మ్యాక్సిమం ఛాన్సెస్ ఉంటాయి, కొంతమంది తీసుకుంటారు.
ఇక్కడ సమస్య ఏంటంటే ఈసారి కామన్ మ్యాన్లు ఎంతమందిని తీసుకుంటున్నారు, ముగ్గురు అని చెప్పేసి చెప్పారు. బట్ అది తగ్గొచ్చు పెరగొచ్చు. వచ్చిన ఎంట్రీస్లోంచి వాళ్ళు అనుకున్న ఫిల్టర్లన్నీ అప్లై చేసిన తర్వాత వీళ్ళు ఎంతవరకు ఇస్తారు, ఏంటి ఇవన్నీ కూడా బిగ్ బాస్ టీమ్ ఫైనల్ చూసుకున్న తర్వాత చెప్తారు. కనుక మోస్ట్లీ రెండు ఇద్దరు కానీ దానికన్నా పైన వచ్చే అవకాశాలు ఉంది. ఇది మనకు ఎవరైతే సెలబ్రిటీస్ ఆశిస్తున్నారో వీళ్ళకి ఎంతవరకు గండి కొడుతుందో చూడాలా. అందులోంచి కూడా సోషల్ మీడియా వాళ్ళని కాకుండా కొంత కామన్ మ్యాన్ ఒక్కరిని కానీ ఇద్దరిని కానీ అట్లీస్ట్ కామన్ మ్యాన్ అంటే నిజంగా కామన్ మ్యాన్ తీసుకోండి. మళ్ళీ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు తీసుకొస్తే కామన్ మ్యాన్ అంటే దానికి దానికి అర్థం ఉండదు. ఇదివరకు వచ్చిన వాళ్ళు మన చాలామంది అంటే మన Adi Reddy గారు క్లారిటీ ఇచ్చారు, నేను కామన్ మ్యాన్ కేటగిరీలో వెళ్ళలేదు, నాకు కామన్ మ్యాన్ కేటగిరీలో పిలవలేదు, నేను అంత అనుకున్నారేమో ప్రొజెక్ట్ అట్లా చేశారు, నేనైతే వెళ్ళలేదని చెప్పారు. అట్లనే అంతకుముందు కూడా చూస్తే కామన్ మ్యాన్ అంటే గణేష్, ఆయన కూడా ఆర్జేనే, ఇట్లాంటి వాళ్ళందరూ కామన్ మ్యాన్ కాదు. కామన్ మ్యాన్ అనే పదానికి అర్థం వేరు, పబ్లిక్ తెలియని వాళ్ళు అంటే నోన్ పర్సన్స్ కాకుండా ఎవరైతే లో ప్రొఫైల్లో ఉన్నారో, నిజంగా కామన్ మ్యాన్ ఎవరైతే కలలు కంటున్నారో అట్లాంటి వాడికి ఎవరికైనా యాక్టివ్ ఉండి అట్లాంటి వాళ్ళకి ఒకరికి ఇద్దరికి అవకాశం ఇస్తే షో రేంజ్ ఇంకెక్కువ ఎదుగుతుంది. వాళ్ళతో పోటీ పడుతుంటారు సెలబ్రిటీస్. పోటీ పడ్డప్పుడు జనాలు అంటే డివైడ్ అవుతారు, కామన్ మ్యాన్ సైడ్ ఇటు సైడ్ డివైడ్ అవుతారు, అది మజా ఎక్కువ వస్తుంది. నాలాంటి వాడికి చెప్పడానికి కూడా రోజు చెప్పడానికి కంటెంట్ కూడా దొరుకుతుంది, నా స్వార్థం నాకుంది. సో ఇట్లా రకరకాలుగా వస్తుంటాయి స్పెక్యులేషన్స్. ఈ స్పెక్యులేషన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఇంకా పూర్తి స్థాయి రాలేదు. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా లిస్ట్ ప్రకారం వస్తాను. అందరు చేస్తున్నారని నన్ను ఎందుకు చేస్తలేము చాలామంది అడిగారు. సో దానికి చెప్తున్నాను, ఇవన్నీ స్పెక్యులేషన్స్ మాత్రమే. సో వీళ్ళు నా చాయిస్ ఉంటే బాగుంటుందని ఇంకొక లిస్ట్ రేపు ఇస్తాను, అంటే నా ఇంకొక కొన్ని చాయిస్ అనేది మీకు యాడ్ చేసి రేపు ఇస్తాను మీకు. ఓకే, సో మళ్ళీ ఒకసారి తెలుగు వాళ్ళే రావాలని కోరుకుంటూ బిగ్ బాస్లో చూస్తూనే ఉండే అప్డేట్ కోసం బిగ్ బాస్ అప్డేట్స్ ఈసారి రెగ్యులర్గా వస్తుంటాయి. బిగ్ బాస్ షో స్టార్ట్ అయినా కూడా daily two or three episodes అయితే వస్తాయి, మనవి రివ్యూస్ వస్తుంటాయి కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. So that you will not miss my review. If you like the video just like the video, and కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, శాన్ స్టూడియోస్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Sriram Illendula.